Karnataka CM సిద్దరామయ్యకు భారీ షాక్ తగిలింది. మైసూరు నగర అభివృద్ధి సంస్థ స్థలాల కేటాయింపుల కుంభకోణంలో సిద్దరామయ్యను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ థావర్ చంద్ గెహ్లట్ ఆదేశాలు జారీ చేశారు. ప్రదీప్ కుమార్, అబ్రహం, స్నేహమయ్ కృష్ణ అనే ముగ్గురు యాక్టివిస్టులు దాఖలు చేసిన పిటిషన్ల నేపథ్యంలో సీఎంను ప్రాసిక్యూట్ చేయాలని గవర్నర్ ఆదేశించారు. ఆయనపై వచ్చినటువంటి అవినీతి ఆరోపణలపై విచారణకు ఆదేశిస్తున్నట్లు గవర్నర్ సెక్రటేరియట్ లేఖను విడుదల చేసింది. గవర్నర్ ఆదేశాలకు సంబంధించిన లేఖ తమకు అందిందని సీఎం కార్యాలయం కూడా వెల్లడించింది. మరోవైపు గతంలో ఇదే అంశంపై సిద్దరామయ్య మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే తనపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. గవర్నర్ ఆదేశాలపై సిద్దరామయ్య కేబినెట్ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ప్రాసిక్యూషన్ నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది. రాజ్యాంగబద్దమైన కార్యాలయాన్ని దుర్వినియోగం చేస్తున్నారని మండిపడింది. సిద్దరామయ్యపై గవర్నర్ విచారణకు ఆదేశించడం ప్రస్తుతం కర్ణాటకలో దుమారం రేపుతుంది. రైట్, కర్ణాటక గవర్నర్ అయితే సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
దీపిక, కర్ణాటక గవర్నర్ సంచలన నిర్ణయంతో కర్ణాటకలో రాజకీయాలు సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ఇప్పటికే చాలా మంది బీజేపీ నేతలు, అదేవిధంగా కాంగ్రెస్ లోని కొందరు సీనియర్లు కూడా సిద్దరామయ్య డిమాండ్ చేయాలని, రాజీనామా చేయాలని ఒక డిమాండ్ తెరపైకి తెస్తున్నారు. ముఖ్యంగా మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో గతంలో ఏదైతే ప్లాట్ల కేటాయింపులు జరిగాయి, అందులో సిద్దరామయ్య భార్య పేరు పార్వతి పేరుతో కూడా ప్లాట్లు కేటాయించారు. ఈ ప్లాట్ల కేటాయింపులో కుంభకోణం జరిగింది, అక్రమాలు జరిగాయి అని చెప్పి పెద్ద ఎత్తున గతంలో బీజేపీ ఆరోపిస్తున్న నేపథ్యంలో అబ్రహాం అనే వ్యక్తి నేరుగా గవర్నర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన విచారణ జరిపించాలని, న్యాయ విచారణకు ఆదేశించండి, అనుమతించండి అని కూడా ఆ గవర్నర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పైన న్యాయ విచారణ జరగాలంటే తప్పనిసరిగా గవర్నర్ అనుమతి ఉండి తీరాలి. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో సిద్దరామయ్యకు 2 సార్లు గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. తనపై, తన కుటుంబం మీద వచ్చినటువంటి ఆరోపణల పైన ఎందుకు విచారించకూడదని చెప్పి గతంలో 2 సార్లు నోటీసులు జారీ చేయడం జరిగింది. దీని మీద సిద్దరామయ్య కూడా అదేవిధంగా అదే స్థాయిలో రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ రాజకీయ ఆరోపణలు, ఎట్టి పరిస్థితుల్లో ఈ వీటిని వెనక్కి తీసుకోవాలి, దాన్ని కొట్టేయాలని చెప్పి కూడా సిద్దరామయ్య ఆయనకు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక క్యాబినెట్ ఏదైతే ఉందో ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే వెనక్కి తీసుకొని నోటీసులను కూడా ఒక తీర్మానం చేసి కూడా పంపడం జరిగింది. ఈ రోజు తాజాగా గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఏదైతే సిద్దరామయ్య సీఎం గా ఉన్నప్పటికీ కూడా ఆయన పైన న్యాయ విచారణ జరపచ్చు, అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 17 ప్రకారం, అదేవిధంగా ఇంకొక యాక్ట్ కింద, రెండు యాక్ట్ల కింద కూడా ఇతన్ని విచారించవచ్చని చెప్పి ఇవాళ ఏదైతే నోటీసులు ఆయనకి జారీ చేయడం జరిగింది. దీని మీద కర్ణాటక రాజకీయాల్లో పెద్ద ఒక కుదుపుగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ముఖ్యంగా సిద్దరామయ్య రాజీనామా చేయాలని చెప్పి చాలా బీజేపీ వైపు నుంచి, అదేవిధంగా సొంత పార్టీ నేతల నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు ఏదైతే యడ్యూరప్ప సీఎం గా ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు గవర్నర్ న్యాయ విచారణకు అనుమతించారు. ఆ నేపథ్యంలోనే యడ్యూరప్ప మీద విచారణ జరిగింది. ఆయన గతంలో జైలుకు కూడా వెళ్ళిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో సిద్దరామయ్య మీద వచ్చినటువంటి ఆరోపణలు కూడా ఆయన ప్రూవ్ చేసుకోవాలని చెప్పి కూడా సొంత పార్టీ నేతల నుంచి కూడా డిమాండ్ వినిపిస్తుంది. Deepika.
Right Praveen, thanks for the updates.